దేవుడు ఏ దేవుడే?
దేవుడే మల్లన్న, ఎల్లన్న, ఇంకేం దేవుడు ఉంటుంది?
ఒక పాట పాడే, మల్లన్న స్వామి మీద ఒక పాట పాడు. పాడు నాయనమ్మ. లోపల లోపల, బయటికి పాడు.
ఓ, అదే నేను అనుకోందే నీకు చెప్పన్నా నేను? నేను అనుకోందే చెప్పన్నా నీకు పాట?
ఏం కాదు, వస్తుంది అని పాడు. అప్పుడు పాడినావు కదా మొన్న.
ఏమని?
మల్లన్న స్వామి మీద పాట పాడుతుంది కదా, మల్లన్న స్వామి మీద ఎల్లమ్మ. పాడు, పాడు.
ఎములాడ రాజన్న మీద పాడితే.
పాడు.
పాడనా?
పాడు.
ఏమి లేని ఎముడాల ఓ రాజన్న, ఏమి చూసి నిలిచినావో ఓ రాజన్న, రామగుండము తీగలు ఓ రాజన్న, నీ గుడి కందేనయ్యా, గుడి చుట్టూ తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న, ఏమి లేని ఎముడాల ఓ రాజన్న, ఏమి చూసి నిలిచినావో అన్న. పూల శావలు తీతురు రాజన్న, కోరిన వారి కల్లా ఓ రాజన్న, కొడుకుల నిత్తువయ్యా ఓ రాజన్న, అడిగిన వారి కల్లా ఓ రాజన్న, వడివిల్లలిత్తువయ్యా ఆడివిల్లలిత్తువు ఓ రాజన్న, వడిగిన వారికయ్యా తడిబట్ట తానాలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న, ఏమి లేని ఎముడాల ఓ రాజన్న, ఏమి చూసి నిలిచిన ఓ రాజన్న, తంబాన కోడెలయ్యా ఓ రాజన్న, నీ గుళ్ళె పూజలయ్యా ఓ రాజన్న, ఏమి లేని ఎముడాల ఓ రాజన్న, ఏమి చూసి నిలిచినావో ఓ రాజన్న.
గంతేనా? మల్లన్న స్వామి మీద పాడతా అని శివుని మీద పాడుతుంది.
మల్లన్న. మల్లన్న.
అయినా ఇద్దరు ఒకటేగా.
మల్లన్న, కొరికాల తలిసేదా.